ఇక మరో వార్త చూసుకుంటే శ్వేతపత్రం శుద్ధ అబద్ధం, శ్వేతపత్రం తెలంగాణ ప్రగతి ప్రస్థానానికి చిహ్నం. మూడు పాయింట్ ఒకటి ఏడు లక్షల కోట్లు మాత్రమే, ఆరు పాయింట్ ఏడు ఒకటి లక్షల కోట్లుగా అంకెల గారడి. సివిల్ సప్లైలోను దొంగ లెక్కలు, పేదరికం తగ్గింది, ఆస్తులు పెరిగాయి. శ్వేతపత్రం లెక్కలను ఎండగట్టిన కేటీఆర్ నలభై ఐదు పేజీల పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో వివరణ. కొత్త ప్రభుత్వం గత బీఆర్ఎస్ ప్రభుత్వపు అప్పులను తవ్వుతూ శ్వేతపత్రాలను విడుదల చేసింది. రాష్ట్రాన్ని అప్పులమయం చేశారని ఆరోపించింది. అయితే వాటి కౌంటర్గా నిన్న బీఆర్ఎస్ పార్టీ శ్వేతపత్రాన్ని విడుదల చేసింది. తెలంగాణ భవన్లో ఆదివారం బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ శ్వేతపత్రంపై ఇచ్చినటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ సరికొత్త చర్చకు దారితీసింది. అప్పుల అప్పుల అసలు కథను పూసగుచ్చినట్టు వివరించారు కేటీఆర్. గత తొమ్మిదిన్నర ఏళ్లలో చేసినటువంటి అప్పు మూడు లక్షల కోట్ల పై మాటనని, ఆరు లక్షల కోట్లు అనేది శుద్ధ అబద్ధమని తేల్చి చెప్పారు. ప్రభుత్వానికి సంబంధం లేని అప్పులను కూడా వాటిలో కలిపి దాన్ని కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంపై రుద్దడానికి రేవంత్ సర్కారు ప్రయత్నించిందని చెప్పుకొచ్చారు. కావాలంటే లెక్కలు చూసుకోండి అంటూ ఒక్కొక్క రంగంలోనూ ఒక్కొక్క విభాగానికి ఖర్చు చేసిన లెక్కలను, తెచ్చిన అప్పులను, పెంచిన ఆస్తులను విడమరిచి మరీ చెప్పారు కేటీఆర్. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినప్పటికీ ఆ నుంచి మొన్న అధికారంలో నుంచి దిగిపోయేంత వరకు ఉన్నటువంటి లెక్కలను ఆర్బీఐ కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఇచ్చినటువంటి నివేదికల రుజువుగా చూపారు. ఇంత ఖచ్చితమైనటువంటి లెక్కలు ఉండగా కేసీఆర్ సర్కార్పై అభాండం వేశారని చెప్పేసి కేటీఆర్ వాపోయారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా ఇక్కడ ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ హెచ్డి అనేటువంటి ఆప్షన్ ఉంటుంది. ఇలా అప్పులకు సంబంధించి ఇట్లా తెలంగాణ ఉద్యమము ఎట్లొచ్చింది, ఏమైంది, రాష్ట్రం రాష్ట్రం ఏర్పడినట్టు సవాళ్ళు, ఇవన్నీ ఒకటొక్కటిగా చెప్పుకుంటూ వచ్చారు. ఇంకో తెలస ఇవన్నీ మనం ఆ రోజు చెప్పుకున్నాం. తెలంగాణ తలసరి ఆదాయం ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది, అప్పుడెంత ఉంది, జిఎస్డిపిలో అప్పుడెంత ఉంది, ఇప్పుడెంత ఉంది, పేదరికం అప్పుడే ప్లేస్లో ఉంది, ఇప్పుడే ప్లేస్లో ఉంది, ఇట్లా ఇవన్నీ ఆ రోజు మనం చెప్పుకున్నాము. అయితే ఇదొక్కటి ఇగో కాంగ్రెస్ శ్వేతపత్రం పూర్తి డొల్లా అని చెప్పేసి ఇందులో ఒక ఒక లెక్కను పెట్టిరు. తప్పుల తడకగా అబద్ధాల పుట్టగా. సో బడ్జెట్ అప్పులు మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై మూడు కోట్లు, డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లు పాత బడ్జెట్ రుణాలు, ఏది రెండు వేల పద్నాలుగు కంటే ముందున్నటువంటి రుణాలు. సో స్థూలంగా బడ్జెట్ రుణాలు మూడు లక్షల పదిహేడు వేల పదిహేను కోట్లు మాత్రమే, కానీ ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల యాభై ఏడు కోట్లుగా చూపెట్టారు. నేను ఈ లెక్కనే ఆ రోజు కూడా చెప్పిన. ఎస్పీవీలు అంటే ప్రభుత్వం గ్యారంటీ ఉన్నాయి ఒక లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల ఎనిమిది కోట్లు. ఎస్పీవీలు ఎస్పీవీలు తీసుకునే సొంతంగా తీసుకున్నాయి తొంభై ఐదు వేల నాలుగు వందల అరవై రెండు కోట్లు. ప్రభుత్వ హామీ లేని రుణాలు యాభై తొమ్మిది వేల నాలుగు వందల పద్నాలుగు కోట్లు. సివిల్ సప్లై లోన్లు అంటే కేవలము ఇరవై ఒక్క వేల ఇరవై రెండు వేల కోట్లే, కానీ యాభై ఆరు వేల నూట నలభై ఆరు కోట్లని చూపారు. లేని ముప్పై ఐదు వేల కోట్లను అదనంగా చూపించారు. సివిల్ సప్లై వెబ్సైట్లో కేవలము ఇరవై ఒక్క వేల ఇరవై తొమ్మిది కోట్లు మాత్రమే అని ఉన్నది. తమ పరపతితో కట్టుకునే బడ్జెట్ ఇతర అప్పులు స్థూలంగా రెండు లక్షల నలభై ఆరు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది కోట్లు లేని అప్పులను ఉన్నట్లుగా చూపడం వల్ల సివిల్ సప్లై, ఆర్టీసీ అప్పులు, విద్యుత్ శాఖ అప్పులు కూడా వాళ్ళు వాళ్ళు చేసుకున్నారు. అయితే ఇక్కడ మీకు ఇంతకుముందు చెప్తాను కదా, క్లియర్గా చెప్తా వినండి. ఇప్పుడు ఇది ఎందుకంటే సామాన్య జనానికి కూడా అర్థం కావాలి. ఫస్ట్ కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణకు మొత్తం ఉన్నటువంటి అప్పులు ఎంత అని చెప్పిందంటే ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లు అని చెప్పింది. ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లు అని చెప్పింది. ఏది మొత్తం అప్పు. అయితే ఇందులో ఎట్టట చేసిరంటే, ఎట్టట రకరకాలుగా చేసిరంటే తెలంగాణలో అంటే రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి అప్పులు, రాష్ట్ర ప్రభుత్వ గ్యారంటీతో చేసినటువంటి అప్పులను కూడా ఇందులో కలిపేసారు. ఇగో ఇప్పుడు చెప్పినా కదా, ఇక్కడ ఇగో ఇక్కడ ఎస్పీవీలు అంటే ఎస్పీవీ ప్రభుత్వం గ్యారంటీ ఉన్నాయి ఒక లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల ఎనిమిది కోట్లు. అంటే ఈ ప్రభుత్వం కట్టదు, కేవలం గ్యారంటీ మాత్రమే ఉంటుంది. అంటే మనం ఎవరికైనా షూరిటీ ఇస్తాం అనుకో, సపోజ్ నాకు ఒక లక్ష రూపాయలు అప్పు ఉంది, నేను ఇంకొక వ్యక్తికి ఆయన ఏదో అప్పు తెచ్చుకుంటే ఆయన కింద షూరిటీ కింద పెట్టిన, ఆయన ఆయన అప్పు నా అప్పు కింద వాదు లెక్క రాదు. ఆయన కట్టకపోతే ఆయన పెట్టేటువంటి ఆస్తులు ఉంటాయి, ఆ ఆస్తులు జప్తు చేసినాక కూడా వాళ్ళ డబ్బులు రాకపోతే షూరిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వస్తారు. కానీ ఆ ఆ తెచ్చుకున్నటువంటి అప్పుకు ఆయన పెట్టినటువంటి ఆస్తికి సరిపోతుంది, ఇంకా ఎక్కువనే ఉంటుంది అనమాట. మనం షూరిటీ దేనికోసం పెట్టామంటే కేవలం దా ఒట్టిగా ఒక షూరిటీ కోసం పెట్టినాం. అలాగనే షూరిటీ కింద పెట్టినవి ఒక లక్ష ఇరవై ఏడు వేల కోట్లు. కానీ ఏదైతే ప్రభుత్వం ఎస్పీవీలు ఉన్నాయో వాటి వాటి ఆస్తులను బట్టి తెచ్చుకున్నది అనమాట. సో అలాగే ఎస్పీవీలు సొంతంగా తెచ్చుకున్నవి తొంభై ఐదు వేల కోట్లు, ప్రభుత్వ హామీ లేని రుణాలు యాభై తొమ్మిది వేల కోట్లు. ఇవన్నీ కలుపుకుంటే దాదాపు రెండు లక్షల ఎంత అవుతున్నాయి, రెండు లక్షల నలభై ఆరు వేల కోట్లు అవుతున్నాయి. ఇందులో మరొక విచిత్రం ఏంటంటే సివిల్ సప్లై లోన్స్ తీసుకోండి ఎగ్జాంపుల్, ఇంతకుముందు చెప్పినా కదా, సివిల్ సప్లైలో ఇప్పుడున్నది కేవలం ఇంకో ఇంతనే. మీరు ఇప్పటికి కూడా సివిల్ సప్లై వెబ్సైట్కి పోయి చూస్తే అక్కడ మీకు కనపడుతుంది దాని అప్పు ఎంత ఉందంటే ఇరవై ఒక్క వేల ఇరవై తొమ్మిది కోట్లు మాత్రమే అప్పు ఉన్నది ఇవాళ రోజుకు. ఇది ఎట్లుంటుందంటే సివిల్ సప్లై అనేటువంటి కార్పొరేషన్ ఎట్లుంటుందంటే రైతుల నుంచి ధాన్యం తీసుకుంటుంది. సో కాబట్టి ఈ ఈ ఈ వడ్లని ఈ రకరకాల ధాన్యాన్ని కొనుగోలు చేస్తుంది, కొనుగోలు చేసి ఎఫ్సిఐకి అమ్ముతుంది, ఎఫ్సిఐకి అమ్ముతుంది, ఎఫ్సి ఎఫ్సిఐ ఇచ్చే డబ్బులను తీసుకొచ్చి మళ్ళా రైతులకు ఇస్తుంది. అయితే రైతులకు వెంటనే ఎఫ్సిఐ నుంచి రావడానికి టైం పడుతుంది, వెంటనే రైతులకు డబ్బులు రావు. కానీ మనం కొనుక్కున్న అంటే ఎప్పుడైతే రైతుల నుంచి వరి ధాన్యం కొనుక్కుంటారో కొనుక్కున్నాక వారం పది రోజుల లోపల సివిల్ సప్లై కార్పొరేషన్ రైతులకు డబ్బులు వేస్తుంది. ఎందుకు వేస్తుంది అంటే మరి ఆ ఎఫ్సిఐ నుంచి వచ్చే వరకు టైం పడుతుంది. కాబట్టి వీళ్ళు ముందు ఒక చేతి బదులు కింద అంటే ఏ రోజుకు వచ్చినాక మళ్ళీ ఇచ్చినట్టుగా ఆ డబ్బులు తీసుకొచ్చి ఆ డబ్బులను రైతులకు వేసి మళ్ళీ ఈ ధాన్యాన్ని మళ్ళీ బియ్యంగా మార్చి బియ్యాన్ని ఎఫ్సిఐకి అమ్మి ఎఫ్సిఐ నుంచి వచ్చినటువంటి డబ్బులను తీసుకొచ్చి రైతులకు రైతులకు ఇవ్వడానికి తెచ్చినటువంటి డబ్బులకు అది కట్టేస్తుంది. సో ఇట్లా రొటేషన్ చేసుకుంటుంది అనమాట. ఈ లెక్క ప్రకారము ఇప్పుడు ప్రస్తుతానికి దానుకున్నటువంటి అప్పు ఇరవై ఒక్క వేల కోట్లు మాత్రమే. కానీ వీళ్ళేం చెప్పారంటే యాభై ఆరు వేల కోట్ల అప్పు ఉంది, యాభై ఆరు వేల కోట్ల అప్పు కేవలం సివిల్ సప్లైకే ఉంది అని చెప్పారు.
మళ్ళీ ఇందులో ఇంకోటి ఏంది, ఇప్పటికీ మనకు ఎఫ్సిఐ నుంచి రావాల్సినటువంటి అప్పు, ఎఫ్సిఐ నుంచి రావాల్సినటువంటి పైసలు పదహారు వేల కోట్లు. ఇంకొకటి ఇప్పుడు సివిల్ సప్లై కార్పొరేషన్ దగ్గర నిల్వ ఉన్నటువంటి ధాన్యం విలువ దాదాపు ముప్పై వేల కోట్లు. ఈ ముప్పై వేల కోట్లు, ఈ ముప్పై ఇవి పదహారు ఎంత అవుతుంది? దాదాపు నలభై ఆరు వేల కోట్లు ఇప్పుడు ఎఫ్సిఐ దగ్గర ఉన్నాయి, సివిల్ సప్లై దగ్గర ఉన్నాయి, సివిల్ సప్లై కార్పొరేషన్ దగ్గర ఉన్నాయి. ఎఫ్సిఐ నుంచి రావాల్సిన పదహారు వేల కోట్లు, ముప్పై వేల కోట్లు ధాన్యం నిల్వలు ఉన్నటువంటి విలువ. ఇవి పక్కన పెట్టి మొత్తం యాభై ఆరు వేల కోట్లు అని చెప్పించారు. మరి ఇవి ఇవి ఎక్కడ పోవాలి? ఈ రావాల్సిన పైసలు ఎక్కడ పోవాలి? ఉన్న నిలువ ఎక్కడ పోవాలి? వీటి గురించి మాట్లాడాలి ఎక్కడ కూడా. సో కాబట్టి ఈ విధంగా ఇది ఒక తప్పుల తడకగా చూపించారు. దాంతోపాటు ఈ ఆర్టీసీకి ఉన్నటువంటి అప్పులను కూడా రాష్ట్ర ప్రభుత్వం అప్పుల కిందనే వేసి పడేసారు. అలాగే విద్యుత్ సంస్థలు తెచ్చుకున్నటువంటి అప్పులను కూడా రాష్ట్ర ప్రభుత్వం అప్పుల కిందనే వేసుకున్నారు. ఇప్పుడు అసలు ఈ ఆర్టీసీకి కానీ విద్యుత్ శాఖ తెచ్చుకున్నటువంటి అప్పులకు కానీ రాష్ట్ర ప్రభుత్వంతో సంబంధం లేదు. కనీసం షూరిటీ సంతకాలు కూడా ఉండవు. వాళ్ళకు వాళ్ళకి ఆస్తులు ఉంటాయి, ఆ ఆస్తులను పెట్టుకొని వాళ్ళు అప్పు తెచ్చుకుంటారు, మళ్ళీ తర్వాత అవి తీర్చుకుంటారు. అసలు ఇన్ని అప్పుల గురించి మాట్లాడుతున్నటువంటి ఈ మోత వారే వచ్చి వారం పది రోజులు కాలే, పదిహేడు రోజులు ఏడాదికి ఇప్పటికి పద్నాలుగు వందల కోట్ల అప్పు చేసిండు ఈయన. పద్నాలుగు వందల కోట్ల అప్పు చేసిండు. మనం మనం చెప్పినాం కదా, పన్నెండు తారీఖు నాడు ఐదు వందల కోట్లు తెచ్చిండు ఆర్బీఐకి వెళ్ళి, పంతొమ్మిది తారీఖు నాడు తొమ్మిది వందల కోట్లు తెచ్చిండు. మరి ఇవేంటిది? పద్నాలుగు వందల కోట్లు ఈ వారం పది రోజులలో తెచ్చిండు. సో కాబట్టి ఇది దానికి సంబంధించినటువంటి వ్యవహారం.